కారు రేసింగ్ కేసు ఫోర్త్ గేర్లకు పోతుందిగా. కేటీఆర్ సార్ను ప్రాసిక్యూట్ చేస్తానికి పర్మిషన్ కావాలని గవర్నర్కు ఉత్తరం రాసింది ఏసీబీ. పర్మిషన్ వచ్చిందనుకో ఎంక్వైరీలో అరెస్టులు చేసే ఛాన్స్ గిన ఉంటదట. మరి ఇంతకు కేసేందో తెలుసు కదా. అప్పట్లా ఎలక్షన్ కోడ్ ఉన్నా, క్యాబినెట్ పర్మిషన్ లేకున్నా ఆర్బీఐ రూల్స్ పక్కకు పెట్టి ఓ బయట దేశం కంపెనీకి 55 కోట్లు పంపిండ్రు.
నాదే బాధ్యత, నేనే సంతకం పెట్టినా, నేనే గవర్నమెంట్గా డిసిషన్ తీసుకున్నా. నాదే బాధ్యత, నేనే సంతకం పెట్టినా, నేనే గవర్నమెంట్గా డిసిషన్ తీసుకున్నా.
అయితే కారు రేసింగ్ కోసం స్పాన్సర్ చేసిన కంపెనోళ్ళు 44 కోట్లు చందా ఇచ్చిండ్రట అప్పుడు పవర్లున్న బీఆర్ఎస్ పార్టీకి. వాళ్లకు లాభం చేసినందుకే వీళ్లకు చందా ఇచ్చిండ్రన్నట్టు.
అయ్యప్ప వచ్చిన గోదావరికి రావద్దు అయ్యప్ప.